కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో డిసెంబర్ 31 వేడుకలు కుటుంబ సభ్యులతో ఇళ్లలోనే జరుపుకొని శాంతి భద్రతలకి సహకరించాలని సైదాపూర్ ఎస్ఐ జున్ను ఆరోగ్యం పేర్కొన్నారు. శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30, 31వ తేదీలో special drive, drunk and drive చేపడతామని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే వాహనాలు సీజ్ చేస్తామని తెలిపారు.
ఈ నూతన సంవత్సర వేడుకలు ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా జరుపుకోవాలి. మరి ఇవాళ రేపు మండలంలో డ్రంక్ అండ్ డ్రైవ్లు, స్పెషల్ డ్రైవ్లు పెట్టడం జరుగుతుంది. కనుక యువకులకు తెలియజేసేది ఏమనగా, మరి ఈ త్రిబుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్, మరి మద్యం సేవించి వాహనం నడపరాదు. మరి అట్లా నడిపిన వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అదే రకంగా మరి హెల్మెట్ కానీ, హెల్మెట్ పెట్టుకోవడం వల్ల కూడా మరి ఎటువంటి అంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా మరి హెడ్ ఇంజరీ కాకుండా ఉంటుంది. కనుక మండల ప్రజలందరికీ మళ్ళొకసారి తెలియజేసేది ఏమనగా, ప్రశాంతమైన వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.